కాంట్రాక్టర్ డబ్బులు తీసుకొని పారిపోయినాడండి, రెస్పాండ్ అవ్వట్లేదు అని ఇంజనీర్లు మాకు తెలియజేశారు. ఆ కాంట్రాక్టర్ని ఎలా పట్టుకురావాలని తప్పనిసరిగా ఆలోచన చేస్తాం. ఈరోజు ఆదోని పట్టణం, ఆదోని మండలంలో మంచినీళ్ల సరఫరా ఎలా జరుగుతుంది, ప్రజలకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఏమిటి అనే విషయాన్ని చర్చించడం జరిగింది. దానితో పాటుగా రాబోయే వేసవి కాలానికి మనం ఏ విధంగా మనం ప్రిపేర్ అవుతా ఉన్నాం, ఎందుకంటే మనకు తెలుసు వేసవి చాలా తీవ్రంగా ఉంటుంది. నీటి కొరత, నీటి సప్లై చేయడం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. అప్పుడు చాలా సందర్భాల్లో మనం చూసాం, బిందులు వేసుకొని ధర్నాలు చేస్తారు, నీళ్లు లేవని కంప్లైంట్లు చేస్తారు, అల్లాడిపోతూ ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు. టౌన్లో కూడా నీటి అవసరం కూడా పెరుగుతుంది, డిమాండ్ కూడా పెరుగుతుంది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలన్న విషయాన్ని కూడా సుదీర్ఘంగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారుల్ని పిలిచి ఇక్కడ రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. ఒకవైపున ఎంపీడీఓ గారు అయితేనేమి, గ్రామీణ నీటి సరఫరా ఆర్డబ్ల్యూఎస్ పథకానికి సంబంధించిన వాళ్ళైతేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, డిఎల్పిఓ గారు అయితేనేమి, అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు, ఇంజనీర్లు అందరినీ పిలిచి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి, మూడు నెలల తర్వాత వేసవిలో ఏం చేసుకోవాలన్న విషయాన్ని సుదీర్ఘంగా చర్చించాం. చాలా సమస్యలు కూడా కనపడతా ఉన్నాయి. మనకందరికీ తెలుసు, బసాపురం ట్యాంకు ఇప్పటికీ కూడా అరవై డెబ్బై శాతం వరకే నింపుకోగలుగుతున్నాం. ఒకవైపున ఉన్నటువంటి ట్యాంకుకి సంబంధించినటువంటి ఆ ఒడ్డు డ్యామేజ్ జరగడం వల్ల, అది స్లైడ్ అవుతుండడం వల్ల సమస్య వచ్చే పరిస్థితి కూడా ఉంది. దానికోసం మనము టెంపరీ ఏర్పాట్లు ఏమైనా చేసుకోగలమా? వెంటనే నీళ్లు పడుతూ ఉన్నాం ఇప్పుడు. యాక్చువల్గా తుంగభద్ర డ్యాంలోని దిగువ కాలువలో నుంచి నీళ్లు మనము నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నింపుకునేటప్పుడు ఏమన్నా వచ్చేటువంటి సమస్యల్ని ముందు జాగ్రత్తగా ఎలా చేసుకోవాలా అన్న దాని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టాం. సుమారుగా ఒక అరవై లక్షల రూపాయలతో టెంపరీ వర్క్స్ చేసి వేసవికి సరిపోయే నీళ్లు నింపుకోవడం అనే దాని మీద దృష్టి పెట్టాం. పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కూడా, ఏదైనా యాక్సిడెంట్ లాగా ఏదైనా యాక్సిడెంట్గా ఎక్కడ నీళ్లు వచ్చేయడం లాంటివి జరిగితే కూడా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి అన్ని కులంకుశంగా చర్చన చేశాం. అదే సందర్భంలో రామ్జలా ప్రాజెక్టుకు సంబంధించి, రామ్జలా ప్రాజెక్టు మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పడింది.